కిర్రాక్ RP అతని గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే అతను ఈ మధ్య తన లెవెల్కి మించి ఎక్కువగా మాట్లాడేస్తున్నాడు. మరి ఆ విధంగా మాట్లాడడానికి గల కారణాలు ఏంటో మరి అతనికే తెలియాలి. ఎవరి గురించి అయినా సరే మాట్లాడేటప్పుడు ఎంతవరకు మాట్లాడో, ఎంతవరకు లిమిట్స్ ఉంటాయో అంతవరకే మాట్లాడాల. ఆ లిమిట్స్ క్రాస్ అయిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇంకా కిర్రాక్ RPకి అవగాహన రానట్టుగా అనిపిస్తుంది. కోర్స్ అతనికి ఇప్పుడు అవగాహన రాదు, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి. ఆయన వెనుక ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఒక రూప్ కుమార్ యాదవ్, ఒక నారా లోకేష్ నాయుడు గారు, ఒక చంద్రబాబు నాయుడు గారు, మేబీ ఇంకా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు ఉండి నడిపించడం వల్ల అతనికి ఫుల్ బూస్ట్, నా వెనక ఇంత పెద్ద సైన్యం ఉందని చెప్పేసి అతను రెచ్చిపోతున్నాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయితే నోటుకు వచ్చినట్టు అతని బాడీ షేవింగ్ గురించి కూడా మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు అలా ఉంటాడు, అసలు ఇంకా నోటుకు వచ్చినట్టు ఇంకా లెక్క పక్క దానికి ఒక లిమిట్స్ అంటూ ఏమి లేవు. ఈ కూటమి అధికారం చేపట్టి 18 నెలల కాలం గడుస్తున్నా కానీ అతను డే వన్ నుంచి చేస్తున్నటువంటి కామెంట్స్ కానీ వీడియోస్ కానీ చూస్తే చాలా అసహ్యంగా, చాలా నీచంగా, దరిద్రంగా ఉంటాయి. రోజా గారి గురించి అయితేనేమి, శ్యామల గారి గురించి అయితేనేమి, ఇంకా ప్రతి ఒక్క మహిళా నాయకురాల గురించి కానీ, అదేవిధంగా మిగతా నాయకుల గురించి కానీ, వైసీపీ నాయకుల గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వీళ్ళందరి బాడీ షేమింగ్ల గురించి ఎక్కువగా మాట్లాడుతున్నాడు ఈ కిర్రాక్ RP. వీడికి కామన్ సెన్స్ ఉందో లేదో మనకే తెలియట్లేదు. వీడికి కూడా తల్లి, భార్య, పిల్లలందరూ ఉంటారు కదా, వీళ్ళింట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, ఏ విధంగా మాట్లాడాలో తెలియదా? ఈరోజు అధికారం ఉందని చెప్పేసి రెచ్చిపోతే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో అసలు తెలిసి చేస్తున్నాడా, తెలియకుండా చేస్తున్నాడా? ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి ఏది మాట్లాడినా నడిచిపోతుంది. అధికారం కోల్పోతే అప్పుడు ఈ కిర్రాక్ RP అనే వ్యక్తి ఈ రాష్ట్రంలోనో లేకపోతే పక్క రాష్ట్రంలోనో ఉండాలి కదా. ఈ దేశంలో అయితే ఎక్కడో చోట బతకాలి కదా. దేశం విడిచి అయితే వేరే దేశాలకైతే వెళ్ళలేడు కదా. వెళ్ళినా కానీ ఎన్ని సంవత్సరాలు ఉంటాడు? ఒక సంవత్సరం ఉంటాడా? 2 సంవత్సరాలు ఉంటాడా? మళ్ళీ అయినా సరే తిరిగి ఇండియాకి రావాల్సిందే కదా. అప్పుడైనా సరే వీడికి బడిత పూజ ఉండదా?
వైసీపీ నాయకులు చాలామంది ఈ కిరాక్ ఆర్పీని హెచ్చరిస్తున్నారు. అరే ఆర్పీగా నువ్వు ఎక్కువగా చేస్తున్నావు, లిమిట్స్ క్రాస్ వెళ్ళిపోతున్నావు, జాగ్రత్తగా ఉండురా, జాగ్రత్తగా ఉండురా. అధికార మార్పిడి జరిగిన తర్వాత ఫస్ట్ టార్గెట్ అయ్యేది నువ్వే, ఆల్రెడీ అయిపోయావు, ఫస్ట్ నీకే ఉంటుంది బడిత పూజ, తర్వాత సీఎం రాజా, తర్వాత ఇంకొక రాజా, ఇంకొక రాజా ఉంటారు. ఫస్ట్ అయితే నువ్వైతే హిట్ లిస్ట్లో ఉండావు, జాగ్రత్తగా ఉండురా అనేసి అనేక సందర్భాల్లో చెప్తూనే వస్తున్నారు వైసీపీ నాయకులు. అయినా కానీ కిరాక్ RP అసలు ఎక్కడా కానీ తగ్గలే. మరి కిరాక్ ఆర్పీకి ఏమైందో ఏమో తెలియదు, వాడు స్టిల్ ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు బాడీ షేమింగ్కి సంబంధించి. మొన్నటికి మొన్న యాంకర్ శ్యామల గారి గురించి మాట్లాడాడు, నిన్న మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాడీ షేమింగ్ గురించి మాట్లాడాడు. వీడికి ఏదో పోయేకాలం దగ్గరగానే వచ్చేట్టుగా అనిపిస్తుంది. అధికార మార్పిడి జరిగిన తరువాత వీడికి వైసీపీ వాళ్ళు ఆల్రెడీ ఒక అవార్డు ఇస్తామని చెప్పేసి ప్రకటించేశారు కిరాక్ ఆర్పీకి. ఏంట్రా అవార్డు అంటే రఫా రఫా అవార్డు. 2029లో వైసీపీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజే కిరాక్ ఆర్పీకి రఫా రఫా అవార్డు ఉంటుంది, తర్వాత సీఎం రాజాకి రఫా రఫా అవార్డు ఉంటుంది అని చెప్పేసి డైరెక్ట్గా హెచ్చరికలు ఇస్తున్నారు. మరి వీడు మారతాడా లేదా అనేది చూడాలి. వీడు మారే రకం కాదు, వీడు ఎక్కువ అతిగా మాట్లాడే రకం వీడు. అదేవిధంగా ఇతని గురించి ఇతను మాట్లాడుతున్న మాటలు, జగన్మోహన్ రెడ్డి గారి బాడీ షేవింగ్ గురించి మాట్లాడుతున్న మాటలు, తర్వాత YSR Congress party Guntur social media Prem Kumar గారు, వైసీపీ సోషల్ మీడియా ప్రేమ్ కుమార్ గారు, ఆయన కూడా ఆయన కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఆయన మాటలను ఒకసారి మీరందరూ కూడా వినండి.
కిరాక్ ఆర్పి గాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఏదో మాట్లాడుతూ ఉన్నాడు.
You are the legendary artist. నువ్వు లెజెండ్ ఆర్టిస్ట్వే, కానీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఆల్ స్టార్స్ ఏమైపోవాలి? సినిమాలో ఉన్న స్టార్స్ అంతా ఏమైపోవాలి? ఏందా acting? That's like this expression. What is that? What is that? పరదాల మధ్యన తిరిగిన నువ్వు, పచ్చడి చెట్లని నరికేసిన నువ్వు ఏడకొచ్చి లోటస్ పాండ్ ప్యాలెస్ లోపలికి జనాలు రప్పించి, wow, what a great and idea and Oscar level performance, all stars are gone to ఆకాశం. I don't like your behaviour.
అరే కిరాక్ ఆర్పీగా జగన్మోహన్ రెడ్డి గారిది ఓవర్ యాక్షనా? నీదేంట్రా, నీది ఓవర్ యాక్షన్ కాదా? చంద్రబాబుని చూసుకొని, లోకేష్ని చూసుకొని, పవన్ కళ్యాణ్ చూసుకొని నా కొడక ఓవర్ యాక్షన్ చేస్తుంది నువ్వు.
నీ ఓవర్ యాక్షన్ కి మేం కూడా ఒక అవార్డు కనిపెట్టేవరా నా కొడక. 2029లో నీకు అవార్డు ఇవ్వబోతా ఉన్నాం. ఆ అవార్డు పేరే రఫ రఫ అవార్డు. నీ ఓవర్ యాక్షన్ కి ఖచ్చితంగా అవార్డు కావాలిగా. నీ ఓవర్ యాక్షన్ గుర్తు పెట్టుకున్నాం. జబర్దస్త్ కామెడీ చేసుకునే ఎదవా, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇష్టానుసారంగా మారుతా ఉన్నావా? నీ సంగతి ఖచ్చితంగా తేలుస్తాం. 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక నీకు నీ బతుక్కి గంగమ్మ జాతరే, గుర్తుపెట్టుకో.